మతముల వారలు తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితమేరు పరుచుకొని బహుగతులను కలయింతురట్టి గతి నీకేమిటికి? చపలత జందే స్థితి నీకేమిటికి? ప్రతిలేని ఈ బట్ట బయలుండజూచి సంతతములేనెరుక లేదని నమ్మోమిక వారి గతి నీకేమిటికి? చపలత జందే స్థితి నీకేమిటికి?
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబుకు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో మనం నేటి నుండి మతాల లక్షణాన్ని ముచ్చరించుకోబోతున్నాం. దీనికి మునుపు ఎరుక విడిపించుట అనే ప్రకరణంలో ఇరవై రెండు కందార్థముల ద్వారా చక్కగా ఎరుకను విడిపించేటట్లుగా నిర్ణయం చేశారు, విడిపించారు కృష్ణప్రభు దేశికేంద్రులు వారు. మొట్టమొదటి కందార్థంలో పిల్లలు తాచాకులతో అని గురుమంత్ర సిద్ధులైనటువంటి వారికి ఈ కళ్ళైనటువంటి సంసారం నిజం కాదని తెలియజేశారు. రెండవ కందార్థంలో మేనెరుకలు రెండింటిలో దానిది దీని నది అనే దానిలో ఇవి రెండూ లేనివని ఎరుగవలెనని ఈ మాట తప్పు కాదని దృఢం చేశారు. మూడవ కందార్థంలో ఎరుక పనిచేయుదనకము అంటూ ఎరుక మరుపులు రెండూ కూడా మూలం లేని గుర్తు యొక్క చేష్టలని శిష్యునకు హెచ్చరిక చేసి ఎరుకను నే తీసివేసేను చూడు అని వాత్సల్యంతో ప్రకటింపజేశారు. నాలుగవ కందార్థంలో లేని కల కలిగినప్పుడు అంటూ నీవు నిజమని భ్రాంతి చెందుతున్న ఈ కల గురు మేల్కతో లేకపోవాలి అని నిశ్చయం చేశారు. ఐదవ కందార్థంలో ఒంటుకు దాపల బయలును కనిన ఎరుక ఉండి కూడా లేనిదని సంఖ్య ప్రమాణంగా ఓంకారాతీతాన్ని అందించారు. ఆరవ కందార్థంలో ఎరుకొక్కటి ఉండే నేనియు అంటూ గురువాక్యమును బట్టి గురుతు పోగొట్టితే ఎవరెరిగేరికను అంటూ ఎరుకను ప్రపంచాన్ని అంటే ఎరుకైన ప్రపంచాన్ని విడిపించారు.
ఏడు తెలుపు మృదుత్వము మధురమనే కందార్థంలో చక్కెర వలె తెలుపు శరీర జగములు కల వస్తువు బిందువని దృఢం చేశారు. అది లేదనేటువంటి నమ్మకాన్ని కుదిరించారు. ఎనిమిదవ కందార్థంలో లేనెరుక బయలు లోపల ఎలా వచ్చినది అనే విషయానికి స్వప్న దృష్టాంతాన్ని అందజేసి మేల్కలో అది లేనిదని బోధించారు. తొమ్మిదవ కందార్థంలో చచ్చుట, పుట్టుట, మేలుక వచ్చుట, గాఢా సుషుప్తి వచ్చుట ఎరుక యొక్క సహజ గుణాలు అని తెలిపి అచలమునకు అవి లేవని చలనరహిత స్థితిని అందించారు. పదవ కందార్థంలో ఎరుకను కలలో పురుషునికి ఎరుకే ఈ విశ్వముకుచు అంటూ ఎరుకను కల ఎప్పుడు తోచినా గురుమేల్కలో అది లేనిదని దృఢం చేసుకోవాలని చెప్పారు. పదకొండవ కందార్థంలో చిత్తరువు రంగు గోడల నెత్తెలుగునను వెలసి తెలసినావు అంటూ చిత్తములో జగమును ఎరుకను పరిపూర్ణమును చిత్రము వర్ణము గోడలను ఉపమానముగా ఊహతో తెలియవలనని తేటపరిచారు. పన్నెండవ కందార్థంలో పరిపూర్ణములో లేనిదే ఎరుకొక్కటి దోచి అంటూ తనను తాను ఎరిగినట్లయితే ఎరిగిన భా ఎరిగినటువంటి ఆ భావనలో ఎరిగిన దానిలో తాను లేనిదని అశరీరగా ఎలా ఉండాలో అందజేశారు. పదమూడవ కందార్థంలో తల ఎత్తి చూడజాలునే అల చీకటి ఎదుట నిలిచి అబ్జాప్తు కలనంటూ సద్గురు బోధతో ఎరుక ఉళ్ళకేని రూఢీభావాన్ని అందజేశారు. ఇక పద్నాలుగవ కందార్థంలో అంటదు కల మేల్కను మేల్కంటదు కల నెన్నటికిని అంటూ కళ అనే గుర్తు లేనిదని, మేల్క అనే బయలులో కల లేనిదని కలను మేల్కొల్పజేశారు. పదిహేనవ కందార్థంలో ఎరుగదు సుషుప్తిని జాగ్రత్త అంటూ గురుముఖమున బయలును ఎరుకను ఎరిగి ఎరిగిన దానిని లేనిదని దృఢం చేశారు. పదహారవ కందార్థంలో సంకల్పము లేనిదే నిస్సంకల్పములోన దోచు చను దోచు చనునంటూ నిస్సంకల్పములో సంకల్పాన్ని ఎరిగినట్లయితే సంకల్పము లేనిదవుతుంది అని నిస్సంశయంగా మనకు అందజేశారు. పదిహేడవ కందార్థంలో ఎరుక తనకు తా విడిపోదు, ఎరుకను విడిపించలేరు ఎవ్వరు ధాత్రినంటూ హరిణి స్వప్నము కన్నా కరిమ్రగ్గినట్లుగా అని దృఢం చేశారు. పద్దెనిమిదవ కందార్థంలో అపరోక్షమవుని మనుషులకు పరోక్షమైన బయలు గురుకృప లేకనంటూ గురుకృప కలిగిన ఈ కీలు తీరుస్తుంది, కీలు తెలియుటకు గురువునకు ఉపచారములు చేయవలెనని చతుర్వి చతుర్విధ శుశ్రూషలు లోలత కావించు వారే వారి యొక్క విధానాన్ని బోధించారు.
తదుపరి పద్దెనిమిదవ కందార్థంలో నేనెవ్వడనను జీవుడు, నేనే నేనను శివుడు, జీవశివులు గోల లేనిదే తానైన పరిపూర్ణమని సూచన చేశారు. ఇరవైవ కందార్థంలో తొర్రలు తొమ్మిది గల మేన్మర్రికి అని అంటూ గురుబోధ అనే గొడ్డలితో ద్వంద్వములుగా ఉన్న ఎరుక యొక్క కూకటి వేరును మలచి కొట్టమని ఆ మర్మాన్ని అందించారు. ఇరవై ఒకటవ కందార్థంలో తనువుతో వచ్చిన ఎరుకే పరిపూర్ణములో తనను తాను చూసినట్లయితే ఎరుకకే సిగ్గవుతుంది, ఎరుక లేనిదని బోధించారు. ఇక ఇరవై రెండవ కందార్థంలో ఉప్పెన చేజడు తరు ఒకప్పుడు అంటూ గురుబోధ ఎరిగినట్లయితే ఎరుక తిప్పలు ఇక నీ దరి చేరవని దృఢం చేశారు ఎరుకను విడిపించుట ద్వారా. తదుపరి మనం మతాల లక్షణాన్ని ముచ్చటించుకోబోతున్నాం. నాయనా శిష్య, మతముల గురించి తెలియజేస్తాను శిష్య. మతముల వారలు తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితమేరు పరచుకుని బహుగతులును కలహింతురట్టి గతి నీకేమిటికి, చపలత జెందే స్థితి నీకేమిటికి, ఎందుకు శిష్య చపలత? ఈ మతముల వారు ఒక మితంలో ఉంటారు నాయన, వారికి సమ్మతమైనటువంటి విధానంలోనే ఉంటారు, అంతేగాని వాటిని దాటి రారు. అసలు ఈ మతాలు అనబడేటువంటివి ఈ ఎప్పుడు ఎక్కడ ఎలా పుట్టాయో అనేటువంటిది చెప్పడం చాలా కష్టం. ఎన్నో మతాలు, సుమారు నాలుగు వేల పైచిలుకు మతాలు ఉన్నాయి. ఎందుకంటే ఎందుకు చెప్పలేమంటే సుస్పష్టమైనటువంటి చారిత్రక ఆధారాలు మనకు లభించట్లేదు. అయితే మొట్టమొదట ఆది మానవుడు గురించి తీసుకున్నట్లయితే పురావస్తు ఆధారాల ప్రకారం తొలి మానవులు ఆచరించినటువంటి కొన్ని ఆచారాలను, సంప్రదాయాలను బట్టి మతం పట్ల వారి యొక్క విశ్వాసాన్ని మనం ఊహించగలం. ఆది మానవుడి మతం నేటి మతాలలాగా వ్యవస్థీకృతమైనటువంటిది కాదు. ఆది మానవుడి యొక్క మత విశ్వాసాల గురించి మనకు సంపూర్ణమైనటువంటి అవగాహన కూడా లేదు. కొన్ని విశ్వాసాల గురించి మాత్రమే మనకు ఆధారాలు ఉన్నాయి. అంటే వారి యొక్క జీవన విధానం ఎలా ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం, ఎందుకంటే అనేక మతాలు ఉన్నవి ప్రపంచం మొత్తం మీద. అలానే మన భారతదేశంలో కూడా చాలా మతాలు ఉన్నాయి. అయితే ఈ మతాలు, ఈ మత సిద్ధాంతములు, ఆ సిద్ధాంతకర్తలు ఎవరైతే ఉన్నారో వారి అభిప్రాయాన్ని బట్టి ఏర్పడినటువంటివి. అందుకే తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే తమకు ఏదైతే సమ్మతిగా ఉన్నదో దానిని సిద్ధి సిద్ధాంతీకరించారు. ఎలా సిద్ధాంతీకరించారు? మితమేరుపరుచుకొని ఒక ఆవరణలో ఉండి, అంతేగాని విస్తృతమైనటువంటి కోణంలో పరిశీలించలేదు. నా మతమే గొప్పది, నా మతమే శ్రేష్టమైనటువంటిది అనే భావనలో ఉన్నారు. మతానికి మత గ్రంథం ఉంటుంది, సిద్ధాంతీకరించినటువంటి వారు ఉంటారు. ఇక్కడ విశ్వాసము, నమ్మకము వీటి మీదనే ఆధారపడి ఉంటుంది మతం. కానీ పరిపూర్ణ సిద్ధాంతం అలా కాదు. ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూపేటువంటిది. బహు ఏమంటున్నారు? మితమేరుపరుచుకుని బహుగతులను కలహింతురట్టి గతి నీకేమిటికి, చపలత చెందే స్థితి నీకేమిటికి? వారు చపలత్వంతో వారికి అనుకూలంగా వారి యొక్క మర్యాదలతో ఒక మితాన్ని ఏర్పరచుకున్నారు. సరే, మితమేర్పరుచుకుని వారి వరకే ఉన్నారా అంటే లేదు. మిగిలినటువంటి మతముల మీద దాడి. నా మతము శ్రేష్టమైనటువంటిది, మీ మతము అల్పమైనటువంటిది. మా దేవుడే గొప్ప, మీ దేవుడు తక్కువ. మా సిద్ధాంతము చాలా ఇంపైనది, మీ సిద్ధాంతము సరైనటువంటిది కాదు. ఇలా పలు రీతులుగా బహుగతులను ఎన్నో రీతులుగా కలహిస్తుంటూ ఉంటారు. సంవాదాల రూపంగా ఎన్నో దాడులు కూడా జరిగాయి. ఎందరు ఎందరో బలి కూడా అయిపోయారు ఈ మత కలహాలతో. అట్టి గతి నీకేమిటికి నాయన? అలాంటి గతి నీకు అవసరమా? అవసరమే లేదు శిష్య. ఈ మతములతో కలహించుకునేటువంటి గతి వద్దు శిష్య. అది చపలత చెందించేటువంటి స్థితి నాయన. అది నిన్ను సక్రమైనటువంటి మార్గంలో తీసుకెళ్లేటువంటిది కాదది. నీవెలా ఉండాలంటే శిష్య, ప్రతి లేని ఈ బట్ట బయలుండ చూచి సంతతము లేనెరుక లేదని నమ్ముము. ఇక వారి గతి నీకేమిటికి? ప్రతి లేనటువంటిది. ఇలాంటిది ఇంకొకటి లేదు శిష్య. దీనికి ప్రతి లేదు, దీనికి పోలికే లేదు, దీనికి ఉపమానము లేదు. ఇది గురు శిష్యుల మధ్య ఉండబడేటువంటి గోప్యం. ఇది నిజగురు గోప్యమైనటువంటిది, ఉన్న యథార్థాన్ని ఉండ చూపేటువంటిది, లేనిది ఏ కాలమందునా లేదని దృఢం చేసేటువంటిది నాయన శివరామ దీక్షిత సిద్ధాంతం. ఇది సనాతనమైనటువంటిది.
అయితే ఈ బట్టబయలుని ఉండ చూడాలి. అది ఎలా ఉన్నదో నీవు గురుముఖాన గురుముఖంబున మాత్రమే దర్శించగలగాలి దీన్ని. అలా దర్శించినట్లయితే సంతతము నిరంతరం ఎప్పుడూ లేదు ఆయన ఎరుక, ఏ కాలమందునా లేదు. లేనెరుక లేదని నమ్ము. అలా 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 దృఢం చేసుకో. అలా దృఢం చేసుకున్నట్లయితే ఇక వారి గతి నీకేమిటికి? మిగిలినటువంటి మతముల వారి యొక్క గతి నీకేమిటికి? వారు మితములో ఉన్నారు శిష్య, చపలత చెందే స్థితి నీకు అవసరం లేదు నాయన అని చక్కగా మతాల లక్షణం మనకు నూట ఆరవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవ్.